హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఆంధ్రప్రదేశ్లో తల్లికి వందనంకు సంబంధించి డబ్బులు అయితే ఇప్పటికే విడుదల చేశారు. చాలా మందికి ఈ డబ్బులు అనేవి అకౌంట్లో క్రెడిట్ అవుతున్నాయి. అయితే ఇంకా కూడా చాలా మందికి ఈ డబ్బులు పడలేదు. ఎలిజిబుల్ లిస్టులో పేరు వచ్చినా కూడా డబ్బులు అనేది అకౌంట్లో క్రెడిట్ అవ్వలేదు. దానికి గల కారణాలు ఏమిటి? ఎలిజిబుల్ అయి ఉండి కూడా ఇన్ఎలిజిబుల్ లిస్టులో పేరు వచ్చింటే అలాంటి వారు ఏం చేయాలి? ఒకవేళ ఎలిజిబుల్ లిస్టులో పేరు ఉంటే డబ్బులు అనేవి ఎప్పటిలోగా పడతాయి అనే విషయాల గురించి అయితే మొత్తం ఈ వీడియోలో చర్చిద్దాం. మీరు చేయాల్సిందల్లా ఒకటే, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అప్పుడే మేము చెప్పే ప్రతి మాట మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేయండి. మీరు చేసే ఒక లైక్ మాకు మరిన్ని వీడియోలు చేయడానికి ఎంతో బూస్టప్ ఇస్తుంది. కాబట్టి ఖచ్చితంగా లైక్ చేయండి. ఇక వివరాలకు వెళ్తే, ఆంధ్రప్రదేశ్లో జూన్ పన్నెండవ తేదీన తల్లికి వందనం డబ్బులు సీఎం చంద్రబాబు అయితే రిలీజ్ చేశారు. జూన్ పదమూడవ తేదీన చాలా మంది తల్లుల అకౌంట్లో తల్లికి వందనం డబ్బులు అయితే క్రెడిట్ అవుతున్నాయి, క్రెడిట్ అయ్యాయి కూడా. కానీ కొంతమందికి ఈ డబ్బులు అనేవి జమ కాలేదు. ఎందుకోసం జమ కాలేదంటే చాలా మంది బ్యాంక్ అకౌంట్కు ఆధార్ కార్డుకు ఎన్పిసిఐ లింక్ చేసుకుని ఉండరు. ఈ కారణం వల్ల కూడా మీకు ఈ డబ్బులు అనేవి మీ అకౌంట్లోకి రావు. కాబట్టి ఇంకా ఎవరైనా బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డుకి ఎన్పిసిఐ లింక్ చేసుకోకుంటే ఖచ్చితంగా మీ బ్యాంకుకు వెళ్ళి ఈ లింక్ చేసుకోండి. చేసుకున్న వెంటనే మీ డబ్బులు అనేవి మీ అకౌంట్లో పడతాయి. తర్వాత మా పిల్లలు అర్హులుగా ఉన్నారు కానీ పేరు ఇనెలిజిబుల్ లిస్ట్లో వచ్చింది అనుకున్నవారు మీరు మీ గ్రామ లేదా వార్డు సచివాలయంకి వెళ్ళి అక్కడ మీరు అర్జీ పెట్టుకోవచ్చు. అర్జీ పెట్టుకున్న తర్వాత మీ డీటెయిల్స్ అంతా వెరిఫై చేసి మీరు అర్హులుగా ఉంటే మీకు ఖచ్చితంగా తల్లికి వందనం డబ్బులు మీ అకౌంట్లో క్రెడిట్ అవుతాయి. అలాగే తాజాగా లోకేష్ గారు డబ్బులు క్రెడిట్ అవ్వని వారు ఖచ్చితంగా మీరు మీ బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ చేసుకోండి అని చెప్పారు. దీనివల్ల కూడా మీకు బ్యాంక్ అకౌంట్కు డబ్బులు రావటం లేదని ఆయనైతే చెప్పుకొచ్చారు. మీరు లింక్ చేసుకున్న వెంటనే మీ డబ్బులను మీ అకౌంట్లో పడిపోతాయి. అలాగే తల్లికి వందనం పేమెంట్ స్టేటస్ కూడా చెక్ చేసుకోవచ్చు. ఈ తల్లికి వందనం పథకం గురించి మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మాకు కింద కామెంట్లో తెలియజేయండి, మేము ఖచ్చితంగా రిప్లై ఇస్తాం. అలాగే వీడియోను ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియోని షేర్ చేయండి. ఆ విధంగా షేర్ చేయడం ద్వారా వారు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. కాబట్టి ఖచ్చితంగా షేర్ చేయండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే గంట బెల్ నొక్కడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో మీకు ఖచ్చితంగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అప్పుడు మీరే ముందుగా చూడొచ్చు. Thank you for watching.